వేటపాలెం గడియార స్తంభం సెంటర్లో గల అంబేద్కర్ గారి విగ్రహానికి పట్టభద్రుల సంఘం ఆధ్వర్యంలో పుష్పమాలంకృతం చేసి వారి యొక్క సేవలని ఈ సందర్భంగా కొనియాడటం జరుగుతూ ఉంది. దీనికి గాను మా యొక్క పట్టభద్రుల సంఘం తరఫున అంబేద్కర్ యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరూ కూడా అవగాహన చేసుకొని వారి యొక్క ఆలోచన దృక్పథంలో అడుగిడుతూ ఉన్నత స్థాయికి ఎదగాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాను. వారు అనేకమైనటువంటి దేశాలని పర్యటన చేసి భారత రాజ్యాంగాన్ని రచించడంలో కూర్పు వహించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. అదేవిధంగా మహిళల యొక్క సాధికారతను వారు కొనియాడి భారత రాజ్యాంగంలో ఒక్కటే రాశారు, మహిళల యొక్క అభ్యున్నతే భారతదేశ అభివృద్ధి అని కోరారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని కానివ్వండి, తన యొక్క ఆలోచన సరళిని కానీ దృక్పథంలో నడుచుకుంటే భారతదేశ ఆర్థికాభివృద్ధికి చేయూత, తన యొక్క సామాజిక సంబంధమైనటువంటి పేద ప్రజలు అభ్యున్నతికి ఈ యొక్క రాజ్యాంగం అనేది ఉపయోగపడుతుందనే విషయాన్ని తెలియజేశారు. అదేవిధంగా వారు ఒక మతము అనే పదం లేకుండా లౌకికవాదంతో ఎంతో అభ్యున్నతమైనటువంటి సమాచారాన్ని ఆ రోజునే భారత ప్రజలకి సందేశం ఇచ్చారు. అటువంటి మహోన్నత వ్యక్తి ఈ సందర్భంగా వారిని కొనియాడటం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. ఈ సందర్భంగా మా యొక్క పట్టభద్రుల సంఘం తరఫున మా డేవిడ్ గారు కూడా 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఓకే.